జగన్మోహన్ రెడ్డి గారి 2.0 స్టార్ట్ కాబోతుంది ప్రచార పర్వంలో. ఇప్పటికే సిద్ధం, అలాగే మేమంతా సిద్ధం బస్సు యాత్ర పేరుతో ఊదర కొట్టేశారు, తన సత్తా ఏంటో చూపించుకున్నారు. ఇప్పుడు తాజాగా 2.0 వెర్షన్ 2.0 స్టార్ట్ కాబోతోంది అనేది ఏపీలో ఒక రకంగా వైసీపీ మరొకసారి రీసౌండ్ చేయబోతోంది అనేది. ఎందుకంటే ఇప్పటికే ఒక పక్క సంక్షేమ పథకాలు అమలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, గడప గడపకు మన ప్రభుత్వం ఇలాంటివన్నీ పూర్తి చేసేశారు. ఎన్నికల సమయం తర్వాత సిద్ధం అంటూ కార్యకర్తలతో భారీ బహిరంగ సభలు 22 రోజుల పాటు 15 భారీ బహిరంగ సభలు పెట్టేశారు. ఇందులో భాగంగానే మొత్తం 22 రోజులు 23 జిల్లాలు, 86 నియోజకవర్గాలు, 2188 కిలోమీటర్లు, 9 భారీ రోడ్డు షోలు, 6 ప్రత్యేక సమావేశాలు, 16 బహిరంగ సభలు జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం బస్సు యాత్ర పేరుతో చేశారు. ఒక పక్క సమ్మర్ హీటు 40 డిగ్రీస్, 40 డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నా సరే ఆయన వెనక్కి తగ్గలేదు. ఆయన మీద చెప్పులు విసిరినా తగ్గలేదు, రాళ్ళు విసిరినా తగ్గలేదు, గాయపరిచినా తగ్గలేదు, ఎక్కడ తగ్గలేదు. ఇప్పుడు ఆయన ఒక రకంగా ఆయన ఇచ్చిన దాన్ని సంక్షేమం గురించో, ఆయన డీబీటీ ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ఎవరెవరికి ఎంతెంత పంపించారనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రజలకు చెప్తూ ముందుకు వెళ్తున్నారు. ఇదే నేపథ్యంలో ఇందులో భాగంగానే ఆయన ఇప్పుడు 2.0 స్టార్ట్ చేయబోతున్నారు. ఎందుకంటే షెడ్యూల్ ప్రకారం మేమంతా సిద్ధం యాత్ర ముగిసిన నేపథ్యంలో ఇక ఆయన డైలీ రోజుకి 3 సభలు హెలికాప్టర్ ద్వారా తిరుగుతూ నిర్వహించబోతున్నారు. ఇందులో భాగంగానే ఏప్రిల్ 28 ఉదయం 10 గంటలకు తాడిపత్రి, మధ్యాహ్నం 12 గంటలకు వెంకటగిరి, మధ్యాహ్నం 3 గంటలకు కందుకూరు నియోజకవర్గాల్లో బహిరంగ సభల్లోను, ఏప్రిల్ 29 ఉదయం 10 గంటలకు చోడవరం, మధ్యాహ్నం 12 గంటలకు పీగన్నవరం, మధ్యాహ్నం 3 గంటలకు పొన్నూరు నియోజకవర్గాల్లోని బహిరంగ సభల్లో Jagan పాల్గొనబోతున్నారు. అలాగే ఏప్రిల్ 30 ఉదయం 10 గంటలకు కొండెపి, అలాగే మధ్యాహ్నం 12 గంటలకు మైదుకూరు, మధ్యాహ్నం 3 గంటలకు పీలేరు నియోజకవర్గాల్లో బహిరంగ సభలు. మే 1వ తేదీన ఉదయం 10 గంటలకు బొబ్బిలి, మే మధ్యాహ్నం 12 గంటలకు పాయకరావుపేట, మధ్యాహ్నం 3 గంటలకు ఏలూరు నియోజకవర్గాల్లో ఒక రకంగా సుడిగాలి పర్యటనలు అంటారు కదా, ఇంకా అవి స్టార్ట్ కాబోతున్నాయి. హెలికాప్టర్లు ఆయన చక్కర్లు కొడతారు. మొత్తం 175 నియోజకవర్గాల్ని ఒక రౌండ్ వేసేయబోతున్నారు. ఇది 2.0 వెర్షన్ అయింది, స్టార్ట్ కాబోతుంది. అయితే ఇక్కడి నుంచి ఆయన కొత్త మేనిఫెస్టోకి సంబంధించి ఆ పథకాల గురించి ఆ ప్రచారంలోనే ఆయన హోరాహోరీగా ముందుకెళ్ళబోతున్నారు.